తదుపరి మహిమ. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీ దత్తస్వామి రచించిన దత్తవేదము, దత్తగురు భగవద్గీత, దత్తోపనిషత్తులు అను మూడు ఆధ్యాత్మిక గ్రంథములు ముద్రించబడినాయి. నూట తొంభై రూపాయలను ఈ పుస్తకములను ముద్రించుటకు అయిన ఖర్చులుగా నిర్ధారించుట జరిగినది. యాభై రూపాయలు, వంద రూపాయలు, నలభై రూపాయలుగా నిర్ణయించబడినది. నేను ఒకరోజు దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థలమైన పిఠాపురమునకు దర్శన నిమిత్తము వెళ్ళినాను. అక్కడ నేను చాలా పొడవుగా ఉన్న ఒక నగ్న వ్యక్తిని చూశాను. ఆయన నా దగ్గరికి వచ్చి, ఈ మూడు పుస్తకముల కొరకు నేను చాలా కాలము నుండి నిరీక్షిస్తున్నాను, ఆ మూడు పుస్తకములను నాకు ఇవ్వు అని అడిగినారు. వెంటనే నేను ఆ మూడు పుస్తకములను ఆయనకు ఇచ్చినాను. నేను ఆ మూడు పుస్తకములను నా బ్యాగ్లో బయటకు కనపడని రీతిలో ఉంచినప్పటికీ ఆ మూడు పుస్తకములు నా బ్యాగ్లో ఉన్నవి అను విషయము ఆ వ్యక్తి ఎలా తెలుసుకున్నారు అని నేను పెద్ద షాకులో ఉన్నాను. వెంటనే ఆ వ్యక్తి ఈ మూడు పుస్తకములను నా నుండి తీసుకుని, ఈ మూడు పుస్తకముల ధర ఎంత అని అడిగినారు. సంభ్రమాశ్చర్యములతో షాక్లో ఉన్న నేను ఆ పుస్తకములను ముద్రించుటకు నిర్ణయించిన ధరను నూట తొంభై రూపాయలకు బదులుగా నూట అరవై రూపాయలు అని చెప్పినాను. అప్పుడు ఆ వ్యక్తి తమ చేతులను గాలిలో త్రిప్పుచూ నూట తొంభై రూపాయలు ఆ మూడు పుస్తకములను ముద్రించుటకు నిర్ణయించిన ధరను కొత్త నోట్లను సృష్టించి నాకు ఇచ్చినారు. అప్పుడు నేను వారి వివరములను అడిగినాను. అప్పుడు వారు నవ్వుచూ, నేను సహ్యాద్రి పర్వతంపై ఉంటాను, నన్ను ఎల్లప్పుడూ పులులు సింహములు చుట్టుముట్టి ఉంటాయి, జాగ్రత్త అని చెప్పినారు. అక్కడకు నన్ను ఒకసారి రావలసినదిగా ఆహ్వానించినారు. అప్పుడు వారు ఇచ్చిన నోట్లను నేను లెక్కించుకుని చూడగా అవి సరిగ్గా నూట తొంభై రూపాయలు ఉన్నాయి. వెంటనే వారు అక్కడ నుండి మాయమైపోయినారు. తరువాత దీనిని గురించి తలుచుకుంటూ విజయవాడ తిరిగి వచ్చాను. నన్ను చూసిన వెంటనే శ్రీ దత్తస్వామి, నీవు ఎంబీఏ చదివినావు కదా, ఆ మూడు పుస్తకముల ధరలను సరిగా లెక్కించి వాటి ముద్రణావ్యయమును గురించి సరిగ్గా చెప్పలేకపోయినావే అని అడిగినారు.
ఆ వ్యక్తి నాకు చెప్పిన పులులు సింహముల గురించి అడిగినప్పుడు శ్రీ దత్తస్వామి ఈ విధముగా చెప్పినారు. పులులు సింహములు అనగా మహిమాన్విత శక్తులు. కేవలము సర్కస్లో పులులను సింహములను ఆడించు రింగ్ మాస్టరు ఎలా నియంత్రించగలడో అట్లే నరావతారములో వచ్చిన పరమాత్మ మాత్రమే మహిమాన్విత శక్తులను సరైన రీతిలో నియంత్రించగలరు. మిగిలిన ఇతర జీవులు ఈ మహిమాన్విత శక్తులను నియంత్రించలేరు కనుక ఈ పులులు సింహముల చేత తినివేయబడతారు అని చెప్పినారు. రెండవసారి షాక్ అగుట నా వంతైనది. తదుపరి మహిమ. అజయ్ ఎప్పుడూ తన కార్యాలయమునకు సంబంధించిన పనులపై రైలులో వెళ్ళవలసి వచ్చినప్పుడల్లా రైల్వే స్టేషన్కు ఆలస్యముగా వెళ్ళేవాడు. అలా ఆలస్యముగా వెళ్ళిన ప్రతిసారి రైలు ఆలస్యంగా వస్తూ ఉండేది. అజయ్ ఆ రైలులో ప్రయాణించి వెళ్ళేవాడు. అజయ్ తాను ఆలస్యముగా వెళ్ళినా కూడా ప్రతిసారి తాను రైలు ఎక్కుటకు శ్రీ దత్తస్వామి వారి అనుగ్రహమే కారణము అని భావించేవాడు. ఒకరోజు అజయ్ రైలులో ఖమ్మం వెళ్ళవలసి వచ్చింది. ఆ రోజు శ్రీ దత్తస్వామి అజయ్తో, మీరు ఇవాళ ముందుగానే రైల్వే స్టేషన్కు వెళ్ళమని సలహా ఇచ్చినారు. కానీ ఎప్పటిలాగే అతను శ్రీ దత్తస్వామిపై పూర్తి విశ్వాసముతో ఇంటి నుండి ఆలస్యంగా బయలుదేరినాడు. ఆ రోజు శ్రీ పివిఎన్ఎం శర్మ గారు అజయ్ను రైల్వే స్టేషన్ వద్ద దించుటకు వెళ్ళినారు. శ్రీ దత్తస్వామి శ్రీ శర్మగారితో, మీరు అజయ్ని రైల్వే స్టేషన్లో దించిన తర్వాత అక్కడే కొంత సమయం ఉండండి, ఎందుకంటే మీరు అజయ్ని తిరిగి బస్టాండ్లో దింపవలసి వస్తుంది అని చెప్పినారు. ఆ రోజు అజయ్ రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్లోకి ప్రవేశించగానే రైలు ప్లాట్ఫామ్ను వదిలి వెళ్ళిపోవట జరిగినది. అప్పుడు చేసేది ఏమీ లేక అజయ్ రైల్వే స్టేషన్ నుండి వెనుకకు తిరిగి వచ్చాడు. శ్రీ శర్మగారు ఇంకా అక్కడే ఉండుట చూసి అజయ్ ఆశ్చర్యమునకు గురి అయినాడు. వెంటనే శ్రీ దత్తస్వామికి శ్రీ శర్మగారికి మనసులో ధన్యవాదములు చెప్పి శ్రీ శర్మగారిని తనను బస్టాండ్లో దింపవలసినదిగా కోరినారు. శ్రీ దత్తస్వామి ఈ విషయమును ముందుగానే తమతో చెప్పినారని, అందుకే ఇక్కడ మీ కొరకు వేచి ఉన్నానని చెప్పి శ్రీ శర్మగారు అజయ్కి చెప్పి అజయ్ని బస్టాండ్లో దించినారు. శ్రీ దత్తస్వామి తరువాత మాతో ఈ విధముగా చెప్పినారు. ప్రకృతి నియమములను మనము ఎల్లప్పుడూ తప్పనిసరిగా పాటించవలెను.
పరమాత్మ మన కొరకు తమ మహిమాన్విత శక్తిని నిరంతరముగా ఉపయోగించవలెనని భావించి పరమాత్మపై ఒత్తిడి తీసుకురారాదు. శ్రీ దత్తస్వామి యందు అజయ్కి గల భక్తిని అనుసరించి శ్రీ దత్తస్వామి అనేకసార్లు అప్పటికే ప్రకృతి నియమములను అతిక్రమించి రక్షించినారు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.